Welcome to Mahabharath Competitive Academy YouTube channel. TET పరీక్ష ఇంకా ఇరవై రోజులే ఉంది కాబట్టి మీరు చదివినది ఎంతవరకు చదివారు, సమర్థవంతంగా చదివారా లేదా అని తెలుసుకోవాలంటే ప్రాక్టీస్ పరీక్షలు చేయాలండి. ప్రాక్టీస్ పరీక్షలు చేస్తేనే మీరు అక్కడ ఆన్సర్ చాలా వేగంగా చేయగలరు, ఎక్కువ మార్కులు సాధించగలరు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేము చెప్పకముందే ఆన్సర్ గెస్ చేయండి. మీరు ఒకవేళ ఆన్సర్ తప్పు చేస్తే ఆ కాన్సెప్ట్ని రెండు మూడు సార్లు రివిజన్ చేయండి. సైకాలజీ నుంచి అభ్యసన సిద్ధాంతాల నుంచి మనం బిట్స్ చేసుకుందాం. ఒకటవ ప్రశ్న చూడండి. ప్రవర్తనవాద సిద్ధాంతానికి సంబంధించి సరికానిది ఏది అడిగారు. ఆప్షన్ ఏ పావ్లోవ్ శాస్త్రీయ నిబంధనం, ఇది కరెక్టేనండి. ఆప్షన్ బి స్కిన్నర్ కార్యసాధక నిబంధనం, ఇది కూడా కరెక్టే. ఆప్షన్ సి థార్న్డైక్ యత్నదోష పద్ధతి, ఇది కూడా కరెక్టే. కోహ్లర్ అంతర్దృష్టి అభ్యసనం, ఇది రాంగ్ అండి, సరికానిది. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. ఇది మనకి గెస్టాల్ట్ వాదానికి సంబంధించినది. రెండవ ప్రశ్న, అనుభవపూర్వక అభ్యసనం ప్రతిపాదించింది ఎవరు? Option A Bandura, option B Piaget, option C Bruner, option D Carl Rogers. అనుభవపూర్వక అభ్యసనం ప్రతిపాదించింది కార్ల్ రోజర్స్ అండి. బండూరా వచ్చేసి పరిశీలన అభ్యసనం, పియాజే వచ్చేసి బండూరా పరిశీలన అభ్యసనం, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, సంజ్ఞానాత్మక సిద్ధాంతం, బ్రూనర్ పరిశీలన సిద్ధాంతం, సారీ అండి బ్రూనర్ బోధనా సిద్ధాంతం, బోధనా సిద్ధాంతం, కార్ల్ రోజర్స్ వచ్చేసి అనుభవపూర్వక అభ్యాసం. ఇది రైట్ ఆన్సర్ అండి. మూడవ ప్రశ్న, కుక్కల మీద పావ్లోవ్ చేసిన ప్రయోగాలు వేటి కిందకి వస్తాయి? ఆప్షన్ ఏ అంతర్దృష్టి అభ్యసనం, ఆప్షన్ బి సాంఘిక అభ్యసనం, ఆప్షన్ సి సాంప్రదాయ నిబంధనం, ఆప్షన్ డి కార్యసాధక నిబంధన. ఆప్షన్ సి సాంప్రదాయ నిబంధన అనేది రైట్ ఆన్సర్. నాలుగవ ప్రశ్న చూడండి. విజయపద వర్ణరీతి అభ్యాసనం ఈ సిద్ధాంతాల్లో భాగం. ఆప్షన్ ఏ యత్నదోష, ఆప్షన్ బి యాంత్రిక నిబంధన, ఆప్షన్ సి నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం, ఆప్షన్ డి సంబంధాల సిద్ధాంతం. ఆప్షన్ ఏ యత్నదోష రైట్ ఆన్సర్.
ఐదవ ప్రశ్న చూడండి, ఇవాన్ పావ్లోవ్ ఏ దేశానికి చెందినవారు? ఆప్షన్ ఏ గెస్ చేయండి ఆన్సర్ ఏదో. America, option B Russia, option C Britain, option D France. Option B Russia right answer. చూడండి, ఆరవ ప్రశ్న, వ్యాయామ ఉపాధ్యాయుడు పిల్లలు బ్యాండ్కు అనుగుణంగా మాస్ డ్రిల్ నిర్వహించడంలో ఏ సిద్ధాంతం ఇమిడి ఉంది? ఆన్సర్ గెస్ చేయండి. ఒకవేళ తప్పు చేసినట్లయితే మరలా ఈ యొక్క సిద్ధాంతాన్ని రిపీట్ చేసి చదవండి. ఆప్షన్ ఏ కార్యసాధక నిబంధనం, ఆప్షన్ బి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం, ఆప్షన్ సి బోధనా సిద్ధాంతం, ఆప్షన్ డి శాస్త్రీయ నిబంధనం సిద్ధాంతం. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. ఏడవ ప్రశ్న, స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా నిర్వహించే వ్యాసరచన పోటీల్లో ప్రథమ స్థానం వచ్చిన వారికి బహుమతి ఇవ్వడం ప్రకటించడంతో విద్యార్థి ప్రథమ స్థానం పొందడానికి ప్రయత్నించడంలో ఇమిడి ఉన్న నియమం. చూడండి, ఆన్సర్ గెస్ చేయండి. ఒకవేళ రాంగ్గా గెస్ చేసినట్లయితే మరలా ఈ యొక్క సిద్ధాంతాన్ని రిపీట్ చేసి మరలా మరలా చదవండి. ఆప్షన్ ఏ విలుప్తీకరణ, ఆప్షన్ బి పునర్బలనం, ఆప్షన్ సి అయత్న సిద్ధ స్వాస్థ్యం, ఆప్షన్ డి విచక్షణ. ఆప్షన్ బి పునర్బలనం రైట్ ఆన్సర్. చూడండి, ఎనిమిదవ ప్రశ్న, ఒక విద్యార్థి ఒక అంధుడిని రోడ్డు దాటించడం చూసిన ఉపాధ్యాయుడు ఆ విద్యార్థిని తరగతి గదిలో ప్రశంసించడం వల్ల నాటి నుండి ఆ విద్యార్థి అలాంటి మంచి పనులు చేయడంలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం అండి. ఆప్షన్ ఏ కార్యసాధక నిబంధనం, ఆప్షన్ బి శాస్త్రీయ నిబంధనం, ఆప్షన్ సి పరిశీలన అభ్యసనం, ఆప్షన్ డి నిబంధనోద్ధిత అభ్యసనం. ఆప్షన్ ఏ కార్యసాధక నిబంధనం రైట్ ఆన్సర్. తొమ్మిదవ ప్రశ్న, పిల్లవాడికి ఉండే చెడు అలవాట్లను మాన్పించడంలో ఇమిడి ఉన్న నియమం. ఆప్షన్ ఏ పునర్బలన నియమం, ఆప్షన్ బి అయత్న సిద్ధ స్వాస్థ్యం, ఆప్షన్ సి విరామణ, ఆప్షన్ డి సామాన్యీకరణ. ఆప్షన్ సి విరామణ రైట్ ఆన్సర్. పదవ ప్రశ్న చూడండి, బాండ్ సైకాలజీ అని ఏ అభ్యసన సిద్ధాంతాన్ని పిలుస్తారు? ఆప్షన్ ఏ శాస్త్రీయ నిబంధనం, ఆప్షన్ బి కార్యసాధక నిబంధనం, ఆప్షన్ సి యత్నదోష పద్ధతి, ఆప్షన్ డి పరిశీలన అభ్యసనం. ఆప్షన్ సి యత్నదోష పద్ధతి రైట్ ఆన్సర్. పదకొండవ ప్రశ్న గెస్ చేయండి ఏది ఆన్సరు? టైప్ రైటింగ్, సైకిల్ తొక్కడం వంటి చలన అభ్యసన కృత్యాలు అభ్యసించడంలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం. ఆప్షన్ ఏ శాస్త్రీయ నిబంధనం, ఆప్షన్ బి యత్నదోష పద్ధతి, ఆప్షన్ సి కార్యసాధక నిబంధనం, ఆప్షన్ డి పరిశీలన అభ్యసనం. చూడండి, గెస్ చేయండి ఆన్సర్ ఏదో. ఆప్షన్ బి యత్నదోష పద్ధతి.
మీరు గెస్ చేయండి. ఏదైనా రాంగ్ వచ్చినట్లయితే వెంటనే ఆ టాపిక్ని మరలా మరలా చదవండి, అలాగైతే మీరు ఆన్సర్ చేయగలరు. పన్నెండవ ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై ఏడు అనగానే స్వాతంత్ర్యం వచ్చిన సంవత్సరం గుర్తుకు రావడం. ఆప్షన్ ఏ సాదృశ్య నియమం, ఆప్షన్ బి సంబంధిత నియమం, ఆప్షన్ సి సామీప్యత నియమం, ఆప్షన్ డి పాక్షిక చర్యా నియమం. ఆప్షన్ సి సామీప్యత నియమం రైట్ ఆన్సర్. చూడండి, పదమూడవ ప్రశ్న, జేబి వాట్సన్ నిబంధనోదిత అభ్యసన సిద్ధాంతం ప్రయోగంలో ఉపయోగించిన జీవి. ఆప్షన్ ఏ తెల్ల ఎలుక, ఆప్షన్ బి కోతి, ఆప్షన్ సి కుక్క, ఆప్షన్ డి కుందేలు. ఆన్సర్ గెస్ చేయండి. మీరు రాంగ్ పెట్టినట్లయితే వెంటనే ఈ కాన్సెప్ట్ని రిపీట్ చేయండి, మరలా మరలా చదవండి. ఆప్షన్ ఏ తెల్ల ఎలుక రైట్ ఆన్సర్. పద్నాలుగో ప్రశ్న, సాధనమున పనులు సమకూరు ధరలోన ఏ నియమ ఏ నియమం ఇమిడి ఉంది? ఆప్షన్ ఏ సంసిద్ధత, ఆప్షన్ బి ఫలిత నియమం, ఆప్షన్ సి అభ్యాస నియమం, ఆప్షన్ డి పునర్బలన నియమం. ఆన్సర్ గెస్ చేయండి. ఆప్షన్ సి అభ్యాస నియమం రైట్ ఆన్సర్. గెస్టల్ ఏ పదం? Option A French, option B Germany, option C Italian, option D Greek. Option B Germany right answer. పదహారవ ప్రశ్న, the mentality of apes గ్రంథకర్త? Option A Bandura, option B Pavlov, option C Skinner, option D Kohler. Guess చేయండి ఆన్సర్ ఏదో. Option D Kohler right answer. పదిహేడవ ప్రశ్న, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి బోధన చేసే పద్ధతులు ఏ అభ్యసన సిద్ధాంతంలో ఇమిడి ఉన్నాయి? ఆప్షన్ ఏ శాస్త్రీయ నిబంధనం, ఆప్షన్ బి కార్యసాధక నిబంధనం, ఆప్షన్ సి యత్నదోష సిద్ధాంతం, ఆప్షన్ డి అంతర్దృష్టి అభ్యసనం. గెస్ చేయండి ఆన్సర్ ఏదో. ఆప్షన్ డి అంతర్దృష్టి అభ్యసనం రైట్ ఆన్సర్. చూడండి, పద్దెనిమిదవ ప్రశ్న, దొంగతనం చేసిన రాముని తన తల్లిదండ్రులు మందలించడం వల్ల రాము దొంగతనం మానివేయడం ఏ పునర్బలనాన్ని తెలియజేస్తుంది? ఆప్షన్ ఏ ప్రత్యక్ష పునర్బలనం, ఆప్షన్ బి పరోక్ష ప్రత్యామ్నాయ పునర్బలనం, ఆప్షన్ సి స్వీయ పునర్బలనం, ఆప్షన్ డి పైవన్నీ. ఆప్షన్ ఏ ప్రత్యక్ష పునర్బలనం రైట్ ఆన్సర్. చూడండి, పంతొమ్మిదవ ప్రశ్న, సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Option A Skinner, option B Bruner, option C Thorndike, option D Vygotsky.
ఆన్సర్ చెప్పండి, ఏది గెస్ చేయండి. Option D Vygotsky right answer. ఇరవయో ప్రశ్న, the process of education గ్రంథకర్త? Option A Thorndike, option B Skinner, option C Pavlov, option D Bruner. Option D Bruner right answer. Next వీడియోలో అభ్యసన బదలాయింపు నుంచి, స్మృతి నుంచి, విస్మృతి నుంచి మనం బిట్స్ తయారు చేసుకుందాం. ఎవరైనా సరే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఎగ్జామ్ దగ్గరగా ఉంది కాబట్టి బాగా ప్రాక్టీస్ చేయండి. మా ఛానల్ ఫాలో అవ్వండి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. Thank you.